హనుమంతుడు మరియు శివుడు ఒకరితో ఒకరు యుద్ధం చేశారని మీకు తెలుసా? ఇది జరిగింది రామాయణ కాలంలో. శ్రీరాముడు Ashwamedha యాగం చేస్తున్నప్పుడు శివుడు వీరభద్ర రూపంలో వచ్చి యాగాన్ని ఆపాలనుకున్నాడు. కానీ హనుమంతుడు అడ్డుకున్నాడు. రెండు మహాశక్తుల మధ్య భయంకరమైన యుద్ధం. వీరభద్రుడు త్రిశూలంతో దాడి చేస్తే హనుమంతుడు గదతో కొట్టాడు. యుద్ధం చాలా తీవ్రంగా సాగింది. భూమి కంపించింది. ఆకాశం చీకటి పడింది. అప్పుడేమైంది తెలుసా? శ్రీరాముడే జోక్యం చేసుకున్నాడు. వీరభద్రుడు తన అసలు రూపంలోకి మారాడు, శివుడు. హనుమంతుడికి అర్థమైంది, ఇది తన గురువే. రెండు శక్తులు గౌరవంతో ఒకరినొకరు చూసుకున్నారు. ఇక్కడ పాఠం ఏమిటంటే, శక్తి ముఖ్యం కాదు, భక్తి ముఖ్యం. మీరు ఎవరిని మెచ్చుకుంటారు? హనుమంతుడిని, శివుడిని? కామెంట్ చేయండి. మరిన్ని రహస్యాలకు ఫాలో అవ్వండి.